హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు నాగర్ కర్నూల్ జిల్లాలోని రద్దయిన 2023 DSC నోటిఫికేషన్లోని మరియు 2024లో కొత్తగా వచ్చిన DSC నోటిఫికేషన్లోని రిజర్వేషన్ల వారీగా ఖాళీల వివరాలను మనం ఈరోజు ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ఈ యొక్క నాగర్ కర్నూల్ జిల్లాలో 2023 DSC రద్దయిన నోటిఫికేషన్లో రిజర్వేషన్ల వారీగా ఖాళీలు ఇలా ఉన్నాయి. SA 61, LP 15, PET 2, SGT 36, SA special education లేవు, SGT special education లేకున్నవి. టోటల్గా 114 పోస్టులు 2023 DSC నోటిఫికేషన్లో రిజర్వేషన్ల వారీగా ఉండడం జరిగినది. తాజాగా 2024లో DSC notification రావడం జరిగింది. రిజర్వేషన్ల వారీగా ఖాళీలు ఇలా ఉన్నాయి. SA 70, LP 18, PET 2, SGT 141, SA special education 13, SGT special education 41. ఈ విధంగా టోటల్గా 285 పోస్టులు తాజాగా విడుదలైనటువంటి 2024 DSCలో రిజర్వేషన్ల వారీగా ఖాళీలు ఈ విధంగా ఉండడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ నాగర్ కర్నూల్ జిల్లాకు సంబంధించిన DSC తాజా నోటిఫికేషన్ వివరాలు. ఓకే.